Hello friends, welcome back to our channel. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం రోజు రోజుకు పెరుగుతున్న సంగతి తెలిసిందే. పెరుగుతున్న కాలుష్యాన్ని చూస్తే వీటి అవసరం ఏంటో మనకు తెలుస్తోంది. అందుకే గత కొంతకాలంగా దిగ్గజ కంపెనీలు కూడా ఎలక్ట్రిక్ వాహనాల్ని పెద్ద మొత్తంలో రూపొందిస్తూ పోటాపోటీగా మార్కెట్లోకి విడుదల చేస్తున్నాయి. ఎలక్ట్రిక్ వాహనాల్ని తయారు చేయడం సహా కొనుగోలు చేసే వారి కోసం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకాల్ని అందిస్తోంది. ఇందుకోసం ప్రత్యేక పథకాల్ని కూడా తీసుకొచ్చింది. మరోవైపు ఎలక్ట్రిక్ వాహనాలకు పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనం అవసరం లేదు కాబట్టి ఖర్చు తగ్గించుకోవచ్చు. అయితే ఇక్కడ బ్యాటరీలకు ఛార్జింగ్ చేయాల్సి ఉంటుంది. ఛార్జింగ్ స్టేషన్లు అవసరపడతాయి. ఈ క్రమంలోనే పర్యావరణానికి మేలు చేసే విధంగా ప్రజలకు అందుబాటులో ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసేందుకు యాక్సోనిఫై సంస్థ ముందుకొచ్చింది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహా అన్ని ప్రభుత్వ శాఖలు, సంస్థలు ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో ఈవీ ఛార్జింగ్ స్టేషన్ల ఏర్పాటు రంగంలో భవిష్యత్తులో కీలకంగానుంది. ఈ క్రమంలోనే యాక్సోనిఫై పెట్రోల్ బంక్స్పై ఆధారపడకుండా తక్కువ ధరతోనే సమర్థంగా నిర్వహించుకోగలిగేలా ఎలక్ట్రిక్ వాహనాలు ఛార్జింగ్ స్టేషన్లు నిర్వహించేందుకు అవకాశం కల్పిస్తోంది. ఇందుకోసం కేవలం 2 కార్లు పెట్టుకునే అంత స్థలం ఉంటే చాలు, 60 కిలోవాట్స్ సామర్థ్యం గల ఛార్జింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయొచ్చని యాక్సోనిఫై నిర్వాహకులు చెబుతున్నారు. స్టేషన్ ఏర్పాటు కోసం అవసరమైన డబ్బు కోసం తాము బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అందిస్తామని అంటున్నారు. 40 నిమిషాల నుంచి గంట వ్యవధిలోనే బస్సు ఛార్జింగ్ చేసుకునే సామర్థ్యం తమ వద్ద ఉందని చెబుతున్నారు. ఇక ఆసక్తి కలిగిన అభ్యర్థులు డీలర్షిప్, ఫ్రాంచైజ్ కోసం తమను సంప్రదించవచ్చని అంటున్నారు. ఈవీ ఛార్జింగ్ బిజినెస్తో తక్కువ సమయంలోనే ఎక్కువ లాభాలు వస్తాయని సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు. అతిపెద్ద ఈవీ తయారీ కేంద్రం హైదరాబాద్కు కూతవేటు దూరంలో రావిరాల గ్రామం, మహేశ్వరం మండలంలో హెడ్ ఆఫీస్ బాలానగర్లో ఉందని అంటున్నారు. యాక్సోనిఫై సంస్థ కింద హైదరాబాద్లో ఇప్పటివరకు 500కు పైగా ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఈవీ కార్లు, బస్సుల అమ్మకాలు పెరగాలంటే ఛార్జింగ్ స్టేషన్లు ముఖ్యం. ఎక్కడైనా కారు ఆగిపోతుందనే ఆందోళన లేకుండా యాక్సోనిఫై సంస్థ ఈవీ స్టేషన్లు ఏర్పాటు చేస్తోంది. ఛార్జింగ్, ఫాస్ట్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. కార్లకు మాత్రమే పరిమితం కాకుండా బస్సులు కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చని యాక్సోనిఫై డైరెక్టర్ రాధిక తెలిపారు. ఇదిలా ఉంటే మీ వద్ద వ్యవసాయ భూమి కనుక ఉంటే అందులో భారీ సోలార్ ప్లాంట్ను ఏర్పాటు చేసుకోవచ్చు. దాని నుంచి ఉత్పత్తి అయ్యే కరెంటును ప్రభుత్వానికి విక్రయించి ఆదాయం పొందొచ్చు. మొత్తం 2 ఎకరాల భూమిలో 1.1 మెగావాట్స్ సామర్థ్యం ఉన్న సోలార్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేసుకోవచ్చు. అందుకోసం 330 వాట్స్ కెపాసిటీ గల 3400 సోలార్ ప్యానెల్స్ అవసరమవుతాయి. ఈ ప్లాంట్లో ప్రతిరోజు సగటున 5000 యూనిట్ల కరెంటు ఉత్పత్తి అవుతుంది. ఎండాకాలంలో రోజుకు 5500 యూనిట్లు, శీతాకాలంలో 3500 విద్యుత్తు తయారవుతుంది. సోలార్ ప్లాంట్లో డీసీ కరెంటు ఉత్పత్తి అవుతుంది. దీన్ని ఏసీగా మార్చి ఏదైనా ప్రైవేటు సంస్థలకు విక్రయించవచ్చు. లేదంటే కేంద్ర ప్రభుత్వం కుసుమ్ యోజన కింద విద్యుత్తు కొనుగోలు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.